హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూలై 12వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా. నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్ ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ నేను 2 days, 3 days, 1 week late అయినా కానీ క్వాలిటీ వెహికల్స్ నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి వెంకటు. అన్నది ఊరు వచ్చేసి గుంటూరు, ఆంధ్రప్రదేశ్. అన్న వీళ్ళ అంకుల్ వచ్చేసి నాకు గత వన్ వీక్ లో టచ్ లో అయితే ఉన్నారు. నాకు నిన్న అన్న వాళ్ళు మార్నింగ్ అయితే ఫోన్ చేశారు. ఫొటోస్ అయితే క్రేటా కోసం అయితే నాకు వన్ వీక్ నుంచి అయితే ఫోన్ అయితే చేస్తా ఉన్నారు. నిన్న మార్నింగ్ అయితే అన్న వాళ్ళకి ఈ వెహికల్ నేను ఫొటోస్ అయితే వేసినాను. అన్న వాళ్ళకైతే బండి అయితే నచ్చింది. అన్న, మీరు బండి దగ్గరికి వెళ్ళి, నాకైతే 5,000 అయితే అడ్వాన్స్ అయితే వేసినారు. అన్న, మీరు వెళ్ళి బండి దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేయండి. ఒకవేళ ఓకే అంటే నేను బండి తీసేసుకుంటాను. లేదు అంటే, ఒకవేళ బండి బాగాలేదంటే నా అడ్వాన్స్ నాకు వెనక్కి వేసేయండి అన్న అని చెప్పినారు. సరే అని చెప్పినాను. అన్న వాళ్ళైతే నాకు 5,000 అయితే అడ్వాన్స్ వేసినారు. నేను బండి దగ్గరికి వచ్చినాను. బండి మొత్తం నేను చెక్ చేసుకున్నాను. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్, ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం, టైర్స్, నాలుగు పవర్ విండో, ఏసీ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత అన్న వాళ్ళకు ఉండేది ఉన్నట్టు మొత్తం వీడియోలో నేను ఫొటోస్, వీడియోస్ అన్న వాళ్ళకి మొత్తం చెప్పి పెట్టినాను. రెండు బంపర్లు మాత్రమే పెయింట్ అయింది. మొత్తం ఒరిజినాలిటీ ఉంది బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. Non accident vehicle. Front bonnet, డోర్లు, డిక్కీ మొత్తం మన కంపెనీ బేస్ తో ఉన్నాయి. నాలుగు power window, power steering, central lock, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. గేర్లు వచ్చేసి manual, diesel version. Hyundai Creta SX option, Hyundai Creta SX 2016, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 67,000. ప్రైస్ ఎంత కొన్నారు, ఎంత అనేది పక్కన అన్న వాళ్ళది గుంటూరు. అన్న పేరు వచ్చేసి వెంకట. అన్న పక్కన ఉన్నారు. ఎంత కొన్నారు అనేది అన్న వాళ్ళే చెప్తారు. అన్న, చెప్పండి అన్న.
హాయ్ అండి, నా పేరు వెంకట్. నేను గుంటూరు నుంచి రావడం అయితే జరిగింది. యాక్చువల్లీ ఇదే కారు మనకి అట మన ఆంధ్ర సైడ్, తెలంగాణ సైడ్ ప్రైజెస్ అయితే అరౌండ్ 8 are 9 ఉంటాయి. మనకి ఇది 5,90,000కి రావడం జరిగింది. ఎవ్రీథింగ్, ప్రతిదీ, ఇంకా మనకు కావాల్సిన ఫీచర్స్ అన్ని నేను అవి ఏవైతే ఎక్స్పెక్ట్ చేసానో అవన్నీ ఇక్కడ దొరికినాయి. రీజనబుల్ ప్రైస్లో దొరికింది. ఇంకా భాష అన్న అయితే వచ్చినప్పటి నుంచి, నేను గుంటూరు నుంచి ఇక్కడ ఢిల్లీలో ఫ్లైట్ దిగినప్పటి నుంచి ప్రతిదీ కేర్ మొత్తం, హాస్పిటాలిటీ మొత్తం బాగా చూసుకున్నాడు. మీకు ఏమైనా క్వరీస్ ఏమైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, తీసుకోండి ఇక్కడ.
సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering music control, steering Bluetooth control, cruise control. Price అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Hyundai creta SX 2016, 2016, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చి 5,90,000కు అయితే ఇచ్చినాను. కమిషన్ అయితే అన్న వాళ్ళైతే నాకు సపరేట్ అయితే ఇచ్చినారు. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. మీకు కూడా క్వాలిటీ అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి.
కలర్ వచ్చేసి వైట్ కలర్ ఇది. టైర్లు వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి రెండు సీల్ 90% టైర్లు అవుతున్నాయి. బ్యాక్ వచ్చేసి ఒక 50% టైర్లు అవుతున్నాయి. అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయన్నమాట. ఇది నేను అన్న వాళ్ళ కూడా నిన్న మార్నింగ్ నేను వచ్చినప్పుడు ఫొటోస్ వీడియోస్ మొత్తం పెట్టేసినాను. వెహికల్ విషయంలో ఉండేది ఉన్నట్టు అయితే చెప్తాను నేను. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. నేను వీడియోలో ఇందాక చెప్పడానికి అయితే మర్చిపోయినాను. ఈరోజు మధ్యాహ్నం నుంచి వర్షం అయితే ఫుల్ పడుతుంది ఇక్కడ. అన్న వాళ్ళు 2, 2:30కు వచ్చినారు. అన్న ఎన్ని గంటలకు వచ్చినారన్న మీరు?
2:30.
2:30. అదే అన్న వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఫుల్ వర్షం ఇక్కడ. ఇప్పుడైతే తగ్గింది కొంచెం.
చూసావా?
స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. ఇక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఒకసారి పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. 67,000 రీడింగ్.
ఇంజిన్ ఆన్ చేయమని చెప్పు. చేసిన ఈ బ్యాక్ వైపర్లు లైట్లు ఒకసారి చెప్తాను.
ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను
ఒకసారి ఇంజిన్ ఆన్ చేసి వైపర్లను లైట్.
అన్న. అన్న బ్యాగ్లో పెట్టేశాను, అది డాక్యుమెంట్స్ బ్యాగ్లో పెట్టేశాను. షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. అన్న ఎలా ఉందన్న బండి?
బాగుంది.
మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు శ్రీనివాసరావు. వద్దులే.
మాట్లాడండి పర్లేదు. నచ్చింది అన్న బండి బాగుంది అన్న. ఓకే చిన్న, thank you. ఈరోజు నైట్ అయితే అన్న వాళ్ళు అయితే బై రోడ్ అయితే వెళ్తున్నారు. ఇంజన్ ఆయిల్ కూడా కొద్దిగా బ్లాక్ ఉంది, కొద్దిగా చేంజ్ చేసుకుని ఇక్కడ పంపించేస్తాను అన్న వాళ్ళకు.
సరేనా, బాగున్నది. Hyundai Creta SX 2016, single owner, reading వచ్చేసి 67,000, స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్, బండి కలర్ వచ్చి వైట్ కలర్. 5,90,000కి అయితే అన్న వాళ్ళకైతే తీసేసుకున్నాను ఇది వెహికల్. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినట్టు ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.